Soya palak panner. Hi అండి, welcome back to my channel. నేను మీ Sandhya Sravan. Vitamin, fibre and protein ఈ మూడు కలిసి ఉన్న healthy and easy quick recipe step by step క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ ఆన్ చేసి నీళ్ళు పెట్టుకొని చాలాసేపు మరగనివ్వండి. రెండు కట్టల పాలకూర అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు సోయా తీసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాన్ని తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ ఉండకుండా చూసుకోండి, మిక్సీ మొత్తం పట్టేస్తుంది. తర్వాత ఒక కళాయిలో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ అనేది మెత్తగా ఉండకుండా ఇలా రెడ్డిష్గా వచ్చే వరకు కలుపుకున్నప్పుడే రెసిపీ బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టిన పాలకూర మొత్తం వేసుకొని బాగా కలపాలి. పంజాబీ స్టైల్లో ఇలా చాలా సింపుల్గా చేసేసారండి. వీటి కోసం హడావుడిగా ఏ మసాలాలు అవి ఇవి పట్టనవసరం కూడా లేదు. ఇలా కలిపాక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా ఉడుకుంటుంది కదా, ఒకసారి కలబెట్టుకోండి. సోయాని ఇష్టపడే వాళ్ళైతే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, మిక్సీ పట్టిన అవసరం లేదు. ఓన్లీ పాలకూర పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ చొప్పున పసుపు, ఉప్పు, ధనియాల పొడి అండ్ టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని బాగా కలుపుకోండి. ఈ కారం అనేది పాలకూరకు బాగా పట్టాలి, అప్పుడే రుచి బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా నూనె అంతా పైకి తేలైన వరకు ఉడకనించి తర్వాత పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోండి. పాలకూర టేస్ట్ అంతా పన్నీర్కి పట్టేస్తుంది. ఈ విధంగా కలుపుకొని ఒక టెన్ టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. పన్నీర్ ముక్కలు కూడా తునకుండా వస్తాయి, చాలా బాగుంటుంది. వీటి కోసం వీటిని ముందుగా వేయించిన అవసరం కూడా లేదు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.